హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? కువైట్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్స్ వర్సెస్ ఖతర్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్ల జీతాల మధ్య వ్యత్యాసం ఈ వీడియోలో అయితే డిస్కస్ అయితే చేసుకుందాం. ముఖ్యంగా రీసెంట్గా చూసుకున్నట్లయితే కనుక కువైట్లో ఉన్నటువంటి మంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి ఒక డిస్కషన్లో డ్రైవర్స్ యొక్క శాలరీ గురించి, అదేవిధంగా లేడీస్ యొక్క శాలరీ గురించి అయితే డిస్కస్ అయితే చేశారు. మనం కువైట్లో కనుక చూసుకున్నట్లయితే కనుక యావరేజ్ శాలరీ 75 దినార్లుగా అయితే ఉంది. మనం 75 దినార్లో కనుక మనం చూసుకున్నట్లయితే కనుక అక్కడ ఉన్నటువంటి జిఎస్టీ, అదేవిధంగా పెరుగుతున్నటువంటి ధరల కారణంగా ఇక్కడ కువైట్లో ఎవరైతే పని చేస్తూ ఉన్నారో డ్రైవర్స్ కావచ్చు, అదేవిధంగా పని మనుషులు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి వాళ్ళు ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. మరి ఏ నిర్ణయానికి వచ్చారు, అదేవిధంగా జీతాలు పెంచబోతున్నారు అన్నది త్వరలో అయితే తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్కి ఒక డ్రైవర్కి 75 దినార్ల శాలరీ అనుకున్నప్పటికీ కూడా తాను ఖచ్చితంగా మాలియాకి అయితే వెళుతూ ఉంటాడు. అదేవిధంగా మొబైల్ ఛార్జింగ్ ఇలా ప్రతి ఒక్కటి కనుక మనం చూసుకున్నట్లయితే కనుక మ్యాక్సిమం అంటే 10 దినార్ల పైన ఖర్చు అయితే అవుతుంది. అంటే 75 దినార్లో 10 దినార్లు ఖర్చు అయినట్లయితే కనుక ఇక మిగిలేది ఎంత? కేవలం 65 దినార్లు. అదే యావరేజ్ శాలరీ మనం ఖతర్లో కనుక చూసుకున్నట్లయితే కనుక మీ దగ్గర కువైట్ యొక్క లైసెన్స్ ఉన్నా, లేదంటే కనుక సౌదీ ఏ గల్ఫ్ దేశానికి సంబంధించినటువంటి లైసెన్స్ ఉన్నా కూడా ఇక్కడ మీకు స్టార్టింగ్ శాలరీని 1500 రియాలు అయితే ఇస్తారు. 1500 రియాలు అన్నా కూడా మీకు దాదాపుగా 33,000 రూపాయలు అయితే అవుతుంది. ఈ 1500లో మనం చూసుకున్నట్లయితే కనుక డ్రైవర్స్కి మ్యాక్సిమం అంటే కనుక ఖతర్లో ప్రతి ఇంట్లో కూడా వైఫై అయితే ఉంటుంది. మ్యాక్సిమం నెట్కి ఒక 100 రియాలు వేసుకున్నప్పటికీ కూడా ఇక మీకు మిగిలేది ఎంత? 1400 రియాలు. 1400 రియాల్లో మీరు మరొక 100 రియాలు ఖర్చు పెట్టుకున్నప్పటికీ కూడా మరో 1300 రియాలు అయితే ఇక్కడ సేవ్ అయితే అవుతుంది. 1300 రియాలు అన్నా కూడా 13 2 26, 13 2 13 మూల 39, అంటే దాదాపుగా 30,000 రూపాయలు మీకు ఇక్కడ సేవ్ అయితే అవుతుంది. ఇక హైయెస్ట్ శాలరీ అంటే పాత వారికి కనుక మనం చూసుకున్నట్లయితే కనుక కువైట్లో దాదాపుగా 140 దినార్లు అయితే ఇచ్చేటటువంటి ఆస్కారం అయితే ఉంది. 140 దినార్లలో మీకు మ్యాక్సిమం అంటే కనుక 15 దినార్లు వెళ్ళినట్లయితే కనుక 120 దినార్లు, అంటే దాదాపుగా మీకు ఎంత లేదు అన్నా కూడా 33,000 రూపాయల కంటే ఎక్కువ మిగిలేటటువంటి ఛాన్స్ అయితే లేదు. అదే ఖతర్లో కనుక మనం చూసుకున్నట్లయితే కనుక పాత వ్యక్తికి మ్యాక్సిమం అంటే కనుక, అంటే మ్యాక్సిమం శాలరీ గురించి మాత్రమే చెబుతున్నాను, 1800 రియాలు అయితే ఇస్తారు. 1800 రియాలలో మీరు 200 రియాలు పర్సనల్గా ఖర్చు పెట్టుకున్నప్పటికీ కూడా 1600 రియాలు మీకు సేవ్ అయితే అవుతాయి. 1600 రియాలు కనుక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అయ్యేటటువంటి మన ఇండియన్ రూపీస్లలో చూసుకున్నట్లయితే కనుక 16 2 32, 16 మూల 48, దాదాపుగా 36,000 రూపాయలు మీకు ఇక్కడ సేవ్ అయితే అవుతాయి. అయితే ఖతర్లో కూడా రీసెంట్గా ఉన్నటువంటి రేట్లు కనుక మనం చూసుకున్నట్లయితే కనుక కాస్త ఎక్కువగానే ఉన్నాయి. అయినప్పటికీ కూడా కువైట్తో పోల్చుకుంటే కనుక ఖతర్లో ఉన్నటువంటి డ్రైవర్స్ యొక్క శాలరీ కాస్త బెనిఫిట్గానే ఉంటుంది. మరి కువైట్కి మరియు ఖతర్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్లకి వ్యత్యాసం ఏమిటి, వారి యొక్క లైఫ్ స్టైల్ గురించి కనుక మనం చూసినట్లయితే కనుక కువైట్లో ఉన్నటువంటి ప్రతి డ్రైవర్ కూడా మ్యాక్సిమం అంటే కనుక నెలకు ఒకసారి రెండుసార్లు మారేకైతే వెళ్తూ ఉంటారు. కాస్త ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. కానీ ఖత్తర్కు వచ్చినటువంటి డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో ఒక్కసారి గన కాలు ఇక్కడ పెట్టారు అంటే గన ఎవరైనా కానీ ఒక వ్యక్తి మరొక వ్యక్తి మీద దాడి చేసి మన ఇండియాలో ఉన్నటువంటి వారు జైలుకి వెళితే ఎలా ఉంటుంది? ఎప్పుడైతే బెయిల్ యొక్క ఆర్డర్స్ పాస్ అవుతాయో అప్పుడే ఇంటికి వెళ్తారు కదా. ఖత్తర్కు వచ్చినటువంటి డ్రైవర్ల పరిస్థితి కూడా అంతే. ఒక్కసారి ఇంట్లో కాలు పెట్టారంటే కనుక మళ్ళీ మన భారతదేశంలో కాలు పెట్టేటంత వరకు వాళ్ళకి ఎటువంటి రిలీజ్ అన్నది ఉండదు. అంటే వీళ్ళు ఒక బందీ ఖానాల టైప్లో ఉంటారు కాబట్టి వీళ్ళకు ఖర్చులు కాస్త చాలా తక్కువగానే ఉంటాయి. దీన్ని బట్టి కంపేర్ అయితే చేసుకోండి. మీలలో ఎవరైనా కానీ లైసెన్స్ ఉన్నట్లయితే కనుక మ్యాక్సిమం ఖత్తర్ వెళ్ళడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. మరి కువైట్లో మాత్రమే కష్టం ఉంటుందా, ఖత్తర్లో మరి కష్టం ఉండదా అంటే కనుక ఇక్కడ మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చెబుతాను. నేను కూడా 2006 ఆ మధ్యలో 5 సంవత్సరాల పాటు కువైట్లో అయితే వర్క్ చేశాను. అర్లీ మార్నింగ్ అంటే 5 గంటలకే లేయాలి. అదేవిధంగా 3 కార్లు ఉన్నా 4 కార్లు ఉన్నా కూడా కువైట్లో 100% అయితే కడగాల్సి అయితే ఉంటుంది. ఖత్తర్ విషయానికి వచ్చినట్లయితే కనుక మ్యాక్సిమం 70% ఇళ్లలో మీకు కార్లు కడగవలసినటువంటి సమస్య అయితే ఉండదు. వారానికి ఒకసారి, 3 రోజులకు ఒకసారి కడిగినప్పటికీ కూడా పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. ఇక రెండో విషయం కన్నా చూసుకున్నట్లయితే కనుక అక్కడ విచ్చలవిడిగా కుక్కనో నక్కనో గాడిదనో ఏదో ఒక పదాలు అయితే వాడుతూ ఉంటారు. ఇక్కడ మీకు ఆ పదాలు అన్నవి <laughs> వినవలసినటువంటి అవసరం కూడా ఉండదు. ఇక మీకు కువైట్లో కనుక చూసుకున్నట్లయితే కనుక ఆడవారు సైతం మీ మీద పెత్తనం అయితే చలాయించేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ కూడా చలాయించరు అని నేను చెప్పను, కానీ కాస్త తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఆడవారితో అయితే మాట్లాడనివ్వరు. కువైట్లో ఉన్నటువంటి మంచి విషయం ఏంటంటే కనుక ఆడవారు అదేవిధంగా పిల్లవాళ్ళు సైతం కొన్ని బద్దు ఏరియాలో కనుక మనం చూసుకున్నట్లయితే కనుక పక్కనే వచ్చి కూర్చుంటారు. అదేవిధంగా భోజనం కూడా చేస్తారు. అదే ఖత్తర్ విషయానికి కనుక మనం చూసుకున్నట్లయితే కనుక మీ పక్కన రావడం, పక్కన కూర్చోవడం పక్కన పెట్టండి, ముడ్డు మీద దాన్ని పక్కన కూర్చోబెడతారు. కాకపోతే వాళ్ళు మీ దగ్గర వచ్చి అన్నం తినేటటువంటి ఆస్కారం ఉండదు. కానీ మన వరకు మనం ఉంటాము, వాళ్ళ వరకు వాళ్ళు ఉంటారు. ఇది అన్నమాట Kuwait versus Qatar. Next వీడియోలో లేడీస్ యొక్క శాలరీస్ గురించి కూడా డిస్కస్ అయితే చేసుకుందాం. Have nice day and bye bye.